అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. హైదరాబాద్లో దారుణం జరిగింది. ముగ్గురు నైన్త్ క్లాస్ బాలికలపై అత్యాచారం చేశారు ముగ్గురు దుండగులు. మధు, నీరజ్, అరవింద్ అనే ఈ ముగ్గురు వాళ్ళకి మాయ మాటలు చెప్పి ఒక టూర్ పేరు చెప్పి వాళ్ళ ముగ్గురిని కూడా యాదగిరిగుట్ట తీసుకెళ్లారు. సో ఈ ముగ్గురు బాలికలు ఎవరైతే అత్యాచారం చేసిన వాళ్ళు ఉన్నారో సో వాళ్ళని ఇప్పుడే పోలీసులు అదుపులో తీసుకున్నారు. సో ఎవరైతే ఈ ముగ్గురు నైన్త్ క్లాస్ బాలికలు ఉన్నారో వాళ్ళు ఎక్కడికే యాదగిరిగుట్ట వెళ్ళడం కోసం ఇంట్లో కూడా అబద్ధం చెప్పిన వెళ్ళిన పరిస్థితి. నిజంగా నైన్త్ క్లాస్ పిల్లలు ఇంట్లో అబద్ధం చెప్పి ఒక ఊరు కాని ఊరు వెళ్ళారు అంటే అంటే దాదాపుగా ఒక వంద కిలోమీటర్లు దాటి బయటకు వెళ్ళినా కూడా ఇంట్లో చెప్పలేని పరిస్థితి ఉందంటే నిజంగా ఆ ఆ బాలికల యొక్క మనం ఆ మైండ్, స్టేట్ ఆఫ్ మైండ్ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకు అంటే కేవలం ప్రేమ పేరుతో వాళ్ళు మోసపోయిన విధానం కావచ్చు, అత్యాచారం జరిగిందని చెప్పి ఈ వీళ్ళు వచ్చి మళ్ళీ ఇంటికి కూడా చెప్పడం కావచ్చు. అంటే తప్పు చేస్తున్నామని తెలుసు ఆడపిల్లలకు కూడా, వాళ్ళకి తెలుసు, మైండ్లో ఉంది. కానీ అది లిమిట్ ఎక్సీడ్ అవ్వదు అనే ఒక విషయంలో వాళ్ళు అబద్ధం చెప్పి వెళ్ళిన పరిస్థితి. నిజంగా ఈ ఈ ఘటన జరిగి దాదాపుగా నాలుగు రోజులు అవుతుంది. ఎప్పుడైతే ఇరవయో తారీఖు, ఈ నెల ఇరవై ఒక తారీఖు స్కూల్లో బతుకమ్మ వేడుకలు ఉన్నాయని చెప్పి ఇంట్లో అబద్ధం చెప్పి వీళ్ళు స్కూల్కి వచ్చి అటెండెన్స్ వేయించుకొని ఆ తర్వాత ఈ ముగ్గురు అమ్మాయిలు కూడా బయటికి రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ మధు, నీరజ్, అరవింద్ ఈ ముగ్గురు కేటుగాళ్ళు ఆ అమ్మాయిలకి మాయ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర ఒక ఫోన్ కూడా పెట్టారనమాట. యాక్చువల్గా వాళ్ళ ముగ్గురు దగ్గర ఫోన్స్ లేవు. వీళ్ళు ఆ పిల్లలకి ఫోన్లు కూడా ఇచ్చి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి కమ్యూనికేట్ అయ్యి జేబీఎస్ నుంచి వీళ్ళు యాదగిరిగుట్ట బయలుదేరిన పరిస్థితి. వీళ్ళు ఉండేది, ఈ అమ్మాయిలు ఉండేది అల్వాల్లో, అల్వాల్ ఆ పరిసర ప్రాంతంలో ఒక స్కూల్లో చదువుకుంటున్నారు. అంటే కొన్ని కొన్ని రీజన్స్ దృష్ట్యా నేను ఆ స్కూల్ నేము ఇంకా ఆడపిల్లల నేమ్ కూడా నేను మెన్షన్ చేయలేకపోతున్నా. సో అక్కడి నుంచి వీళ్ళు జేబీఎస్ వచ్చారు. Alwal to J B S, J B S to Yadagirigutta. So Yadagirigutta వెళ్ళిన తర్వాత వీళ్ళు ఈ మా ఈ కేటుగాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళకి ఒక చిన్న టూర్ వేద్దాం, బాగుంటుంది, మీరు ఎప్పుడు బయటికి వెళ్ళి ఉండరు కదా, మీ అమ్మా నాన్నలు మిమ్మల్ని బయటికి ఎప్పుడు తిప్పలేదు, అలాంటి మాయమాటలు చెప్పి సో కొంచెం బయటికి అనగానే ఎవరికైనా వెళ్ళాలి అని అనిపిస్తుంది, ట్రావెల్ చేయాలనిపిస్తుంది. బేసిక్గా లేడీస్కి అంటే అంటే వీళ్ళు పెద్ద అంటే ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఆ ఆ ఏజ్ గ్రూప్ కాకపోయినా చిన్నప్పుడు మనం కొంచెం బయటికి వెళ్దాం అంటే ఏదైనా కొంచెం ఆ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తాం. సో అదే యాంగిల్లో ఈ ముగ్గురు అమ్మాయిల్ని వీళ్ళు వలపన్నారు, చాలా పక్కాగా ప్లాన్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ ప్లాన్ ఎక్కడ కూడా బెసకలేదు. ఎందుకు బెసకలేదంటే కేవలం యాదగిరిగుట్ట టెంపుల్ కదా, సో బయటికి వెళ్ళినట్టు ఉంటుంది, దేవుడిని దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి ఆ అమ్మాయిలకి మాయ మాటలు చెప్పి ఈ ముగ్గురు కేటగాళ్ళు ఆ వాళ్ళ ముగ్గురిని వలలో దింపారు. దాని తర్వాత యాదగిరిగుట్ట వెళ్ళారు. జేబీఎస్ నుంచి వెళ్ళిన తర్వాత ఏం చేశారంటే దర్శనం చేసుకొని దర్శనం చేసుకున్నాక అక్కడ లాడ్జ్ ఒకటి బుక్ చేశారు. ఆ లాడ్జ్ బుక్ చేసి అక్కడికి తీసుకెళ్ళి ఆ అమ్మాయిలు ఏదైతే ఒక లాడ్జ్కి వెళ్ళాలంటే ఆధార్ కార్డులు అవి కావాలి కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఆధార్ కార్డులు అడిగారు. ఎప్పుడైతే యాదగిరిగుట్ట వెళదాము అన్నప్పుడు ఈ ముగ్గురు కేటగాళ్ళు మీ మీ యొక్క ఆధార్ కార్డులు కూడా తీసుకురమ్మని ఆ అమ్మాయిలు చెప్పిన పరిస్థితి. అయితే దాని తర్వాత ఏం జరిగిందంటే ఆ ముగ్గురు అమ్మాయిలకి డౌట్ వచ్చింది, ఆధార్ కార్డులు ఎందుకు అడుగుతున్నారు గుడికి వెళ్తుంటే అంటే, లేదు యాదగిరిగుట్టలో రూల్స్ మార్చారు, ఆధార్ కార్డు ఉంటేనే మనం దేవుడిని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చని మాయ మాటలు చెప్పి నిజంగా ఆ అమ్మాయిలు కూడా నమ్మేశారు పాపం. నైన్త్ క్లాస్ అంటే ఏముంటుంది చెప్పండి వాళ్ళకి, అంటే దేర్ నిబ్బా నిబ్బి స్టేజ్ అనమాట. సో ఏదైనా సరే ఆ వెంటనే ఆ ఎమోషన్స్ కనెక్ట్ అవ్వడం కావచ్చు, లేదంటే మన మీద కన్సర్న్ చూపిస్తున్నారనే ఒక ఇదితో కనీసం ఆ లాజికల్గా ఉన్న డౌట్ కూడా ఆ అమ్మాయిలకి రాలేదు. సరే వీళ్ళు ఎంతగా తెగిస్తారని ఆ అమ్మాయిలు కూడా అనుకునుంటే నిజంగా వెళ్ళి ఉండకపోవచ్చు మేబీ. సో వెళ్ళిన తర్వాత అక్కడ ఆధార్ కార్డులు అడిగారంట. ఆధార్ కార్డులు అడిగితే ఈ అమ్మాయిలు ఆధార్ కార్డులు బయటకు ఇవ్వలేదు. సో వన్స్ లాడ్జ్కి వెళ్ళిన తర్వాత మనం చాలాసేపు తిరిగాం కదా, సో కొంచెం కాసేపు మనం రెస్ట్ తీసుకొని మనం బయటికి వెళదాము, ఈవినింగ్ వరకు మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు అనే యాంగిల్లోనే వాళ్ళు మాయమాటలు చెప్పారు. అప్పటికే ఏదైతే యాదగిరిగుట్టలో దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళు ముగ్గురు అక్కడ వెయిట్ చేస్తున్న క్రమంలో వాళ్ళు అంటే అమ్మాయిలు కదా, సో ఫోటోలు ఇవన్నీ సెల్ఫీలు అవి తీసుకుంటున్నారన్నమాట ఆ ఆ గుడి ప్రాంగణంలో. సో ఆ టైంలో వీళ్ళు యాదగిరిగుట్ట నుంచి గుడి కిందకు వచ్చి అప్పటికే వాళ్ళు మందు తాగి మళ్ళీ వీళ్ళని కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేసి కిందకి రండి అని చెప్పి వీళ్ళని తీసుకొని ఒక లాడ్జ్కి వెళ్ళారు. అక్కడ ఆధార్ కార్డు అడిగారు. అక్కడ వాళ్ళని ఆ లాడ్జ్ ఎవరైతే ఉంటారో రిసెప్షన్లో ఆధార్ కార్డు అడిగితే ఆధార్ కార్డుని కూడా మేనేజ్ చేసి అవన్నీ పక్కన పెట్టేసి వీళ్ళు ముగ్గురు కూడా మూడు మూడు రూములకి వెళ్ళారు. మధు, అరవింద్, నీరజ్ ఇంకా ఈ ముగ్గురు మూడు రూములు తీసుకున్నారు. ఎవ ఎవరైతే ఆ అమ్మాయిలు ఉన్నారో ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు స్ప్లిట్ అయ్యారు. సో వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు కూడా గర్ల్ ఫ్రెండ్స్ అనమాట. సో ఏవో మాయ మాటలు చెప్పారు, మొత్తానికైతే రూమ్లో తీసుకెళ్లారు. సో వాళ్ళపై దారుణంగా అత్యాచారం చేశారు. ఇప్పుడు ఆ ఘటన నిజంగా హైదరాబాద్లో కలకలం రేపుతుంది ఈ ఘటన. ఎందుకంటే నైన్త్ క్లాస్ పిల్లలకి ఇంట్లో అబద్ధం చెప్పి వెళ్లాల్సిన అవసరం ఏ వచ్చిందంటే కూడా చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. సో మోసపోయామని తెలుసుకున్న ఆ బాలికలు ఇంటికి వచ్చి గొల్లున తల్లిదండ్రులకి తమ తమ బాధను చెప్పుకున్నారు. సో ఇట్లా జరిగింది, ఇది జరిగింది, మేము అనవసరంగా నమ్మామంటూ వాళ్ళు వాళ్ళంతా బాధపడుతున్న పరిస్థితి, ఏడుస్తున్నారు, వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. నిజంగా ఏ ఆడపిల్లైనా అమ్మాయి అయినా, అంటే అమ్మాయి మీన్స్ ఒక Ninth class, tenth class, inter, degree అని కాదు. ఈ రోజుల్లో అమ్మాయిలు మోసపోతున్నారు, మోసపోతూనే ఉన్నారు. సో అలాంటి వాటికి ఇలాంటి కేటుగాళ్లకు మీరు కొంచెం కంట్రోల్ చేయాలి అంటే మీ ఇదిలో మీరు ఎంతవరకు మాట్లాడాలో ఎంతవరకు మాట్లాడకూడదు అనే ఒక ఇది నిజంగా ఇంట్లో వాళ్ళే ఆ అమ్మాయిలకి ఎలా ఉండాలని చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ ఈ జనరేషన్లో బేసిక్గా అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరు కూడా పేరెంట్స్ మాట ఒక వినని పరిస్థితి. అంటే ఏదో సోది చెప్తున్నారులే, పెద్దవాళ్ళు వీళ్ళు చాదస్తంతో మాట్లాడతారు అని అనిపిస్తుంది. కానీ మనం ఇలాంటి టైంలో చేసే కొన్ని కొన్ని మిస్టేక్స్ మన మన జీవితాంతం అవి అవి క్యారీ అవుతూనే ఉంటాయి. మనకి ఒకానొక స్టేజ్కి వెళ్ళిన తర్వాత పలానా వాళ్ళ పిల్ల ఇలా చేసింది అని అంటే నిజంగా ఇంట్లో వాళ్ళు తలెత్తుకోలేని పరిస్థితి. ఒకవేళ ఈ ముగ్గురు బాలికలు నైన్త్ క్లాస్ బాలికలు కనుక అంత మెచ్యూరిటీగా ఆలోచించి అక్కడికి వెళ్ళిన తర్వాత లేదు లాడ్జ్కి వద్దు, దర్శనం చేసుకుని మనం ఇంటికి వచ్చేద్దాం అని అని ఒక మాట కానీ, లేకపోతే వాళ్ళతో మాట్లాడి ఒకవేళ మాట వినకపోతే అక్కడ గుడి దగ్గర నుంచే ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసో గుడి దగ్గర సెక్యూరిటీ సిబ్బందికి చెప్పో చెప్పి ఉంటే నిజంగా అసలు ఈ దారుణం అంతా ఇవాళ ఆ తప్పు జరిగేది కాదు. సో అంటే అమ్మాయిలు ఎవరైనా సరే, ఎందుకంటే నైన్త్ క్లాస్ అమ్మాయి అంటే మరీ చిన్న పిల్ల ఏం కాదు, పసిపాప ఏం కాదు. ఆ అమ్మాయికి లోకం తెలుస్తుంది, ఎవరితో ఎక్కడి దాకా మాట్లాడాలి, ఏ టీచర్తో మాట్లాడాలి, ఏ ఫ్రెండ్ ఎంచుకోవాలి, సో మనం ఇంట్లో వాళ్ళకి ఎంత చెప్పాలి, ఫ్రెండ్స్కి ఎంత షేర్ చేసుకోవాలి అనే దాంట్లో ఒక ఖచ్చితమైన వాళ్ళకి ప్రణాళిక ఉంటుంది. సో అంత ఉన్నా సరే వాళ్ళ ముగ్గురు కూడా ఈ కేటుగాళ్ళకి బలయ్యారు అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో అంటే ఏ టైంలో ఆ క్ష ఆ తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉంటుందో అది చాలా కీలకం. సో ఆ డెసిషన్ ఆ ముగ్గురు అమ్మాయిలు తీసుకోలేకపోయారు కాబట్టే ఇవాళ ఆ మృగాళ్ళకి బలైపోయారు, ఇంటికి వచ్చి గొల్లుమన్న పరిస్థితి. ఇప్పుడు ఎంత ఏడ్చినా ఎంత ఇబ్బంది పడినా లా లైఫ్ లాంగ్ ఆ రీగ్రెట్ ఫీల్ అనేది, వాళ్ళు వర్జినిటీ కోల్పోయారు, ఆ లైఫ్ లాంగ్ ఆ రీగ్రెట్ ఫీల్ ఆ ముగ్గురు అమ్మాయిలకి ఉంటుంది. సో ఏదేమైనా సరే ఒక రకంగా ఇక్కడ వాళ్ళు వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు ఎవరితో వెళ్తున్నాము, ఎవరితో మనం సేఫా కాదా, అసలు వాళ్ళు ఎవరు, ఒకవేళ ఇబ్బంది అయితే పరిస్థితి ఏంటనే భయం కూడా లేకుండా వాళ్ళు యాదగిరిగుట్ట వెళ్ళిన పరిస్థితి. ఏ అల్వాల్ నుంచో, ఏ తిరుమలగిరో, ఏ కోంపల్లో, కాఫీ షాప్కో, రెస్టారెంట్కో అయితే నియర్ బై ఉంటారు, దగ్గరలో ఉంటారు. యాదగిరిగుట్ట మొత్తం కొండ ప్రాంతం, ఎటు ఎటు చూసినా సరే ఒకవేళ అక్కడ చంపి ఆ మేము అంటే ఒకవేళ అమ్మాయిలు ఎదురు తిరిగితే చంపేసి పడేసినా అడిగే దిక్కు లేదు. సో అలాంటి నేపథ్యంలో ఇన్ని ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి, ఇన్ని మారణాలు జరుగుతున్నాయి. తల్లిదండ్రులు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలు చెప్తున్న మాటలు అన్నీ అన్ని నిజాలు కావు. నిజం చెప్తున్నా, ఒక అంటే ఒక తల్లి ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ మీ పిల్లలు ఫలాందా ఒకటి చెప్పారు అంటే అది ఎంతవరకు నిజం అనేది మీరు క్రాస్ చెక్ చేసుకోండి. లేదు పిల్లలు అబద్ధం చెప్తున్నారంటే వాటిని మొగ్గలోనే తుంచండి, కానీ అది మొక్కై మానై పెద్ద వృక్షమైన దాకా ఉన్నారంటే నిజంగా పిల్లలు చేతి దక్కే పరిస్థితి లేదు.
సో ఏదేమైనా సరే కొంచెం ఆడపిల్లలు అనేవాళ్ళు జాగ్రత్తగా ఉండకపోతే ఇలాంటి దారుణాలు జరుగుతాయి. సో ఇప్పుడు ఆ ముగ్గురు నిందితులు ఎవరైతే ఉన్నారో మధు, నీరజ్, అరవింద్ అనే ముగ్గురిని కూడా ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళకి ఎలాంటి శిక్ష పడుతుందో మరి పోలీసులు చెప్పాల్సిన పరిస్థితి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.